నేను ఆర్టీసీ డిపో మేనేజర్ మాధోని డిపో నా పేరు మొహమ్మద్ రఫీక్ అండి ముఖ్యంగా దీనికి మార్లముడికి గ్రామానికి బస్సు సౌకర్యం గురించి మన రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు దాని మీద వెంటనే స్పందించి మా ఆర్ఎం గారికి మాకు వెంటనే ఆ గ్రామానికి వెళ్ళి ఆ రోడ్డు పరిస్థితి ఎట్లా ఉంది అక్కడ బస్సు తిప్పడానికి అవకాశం ఉందా లేదా సర్వే చేసి చెప్పమంటే వెంటనే వారి ఆదేశానుసారము నిన్ననే నేను మీ గ్రామానికి వచ్చి ఇక్కడ రోడ్డు పరిస్థితులు పిల్లలు ఎంతమంది ఉన్నారు అనేది గమనించి వెంటనే వాళ్ళ ఆదేశానుసారం బస్సులు కూడా రవాణా చేసకు ఎలాంటి రోడ్డు పరిస్థితి కూడా బాగుంది కాబట్టి మేము వెంటనే తదనుగుణంగా మేము ఈరోజు పద్యార్థులకు బస్సు సౌకర్యం కల్పించమని ఈరోజు కొన్ని ఆలస్యమైన ప్రతిరోజు మీకు సమయానికి పిల్లలకు మార్లబడిన గ్రామం నుంచి గోలగొంద వెళ్ళేటకు మరియు సాయంకాలం స్కూల్ ఇచ్చిన తర్వాత గోలగొంద నుంచి ఈ గ్రామానికి పశువుల కష్టము కల్పించాం దీని అందరికీ కృషి చేసిన మన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో దీన్ని లేవనెత్తిన రంగప్ప గారికి అందరికి కూడా మీడియా మిత్రులకు విద్యార్థుల సౌకర్యాలు స్థితి చేస్తున్న అందరికీ ధన్యవాదాలండి అందరూ ఈ బస్సు సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోండి బస్సు బాసు సౌకర్యం ఉంది దాన్ని కూడా మీరందరూ సద్వినియోగం చేసుకొని మీ గ్రామానికి ఎల్లప్పుడూ బస్సు వచ్చేటట్టుగా మీరందరూ కృషి చేస్తారు థ్యాంక్ యూ ధన్యవాదాలు